విశాఖ స్టీల్ ప్లాంట్ ను రక్షించాలంటూ కార్మికులు రోడ్డెక్కి నిరసన చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలోని మహాపాదయాత్ర చేపట్టనున్నారు. స్టీల్ ప్లాంట్ శిబిరం నుండి వడ్లపూడి, కనితి, శ్రీనగర్, పాతగాజువాక, పెదగంట్యాడ వరకు పాదయాత్ర కొనసాగుతుంది. ప్లాంట్కు కావాల్సిన ముడి సరుకు ఇవ్వాలని, పీఎఫ్, ఈఎస్ఐ సీలింగ్ ఎత్తివేయాలని డిమాండ్స్ ప్రధానంగా నిరసన చేస్తున్నారు. పదమూడు వందల ఇరవై ఆరు రోజులుగా కేంద్రానికి వ్యతిరేకంగా నిరసన దీక్షలు చేస్తున్నారు. విశాఖ స్టీల్ ప్లాంట్ ను పూర్తి స్థాయిలో నిర్వహించాలని, నిర్వాసితులకు శాశ్వత ఉపాధి కల్పించాలని డిమాండ్ చేశారు.
కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుంటాం విశాఖ ఉక్కును, కాపాడుకుంటాం విశాఖ ఉక్కును. ఉద్యోగుల జోలికొస్తే ఖబర్దార్, ఉద్యోగుల జోలికొస్తే ఖబర్దార్, ఉద్యోగుల జోలికొస్తే ఖబర్దార్. కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుంటాం పూర్వీకుల త్యాగాలను, కాపాడుకుంటాం విశాఖ ఉక్కును, కాపాడుకుంటాం విశాఖ ఉక్కును.
విశాఖ స్టీల్ ప్లాంట్ ను రక్షించాలంటూ కార్మికులు రోడ్డెక్కి నిరసన చేపట్టారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సిఐటియు ఆధ్వర్యంలోని మహాపాదయాత్ర చేపట్టనున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు,
దాదాపు పద పదమూడు వందల ఇరవై ఆరు రోజుల నుంచి కూడా ఆందోళన సాగు కొనసాగుతున్న అయినప్పుడు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆ నిన్న దాదాపు నాలుగు వేల మందిని ప్రైవేట్ కార్మికులను కూడా తీసేయడం జరిగింది. ఆ ఇవాళ దాని నిరసనగా కూడా సిఐటి ఆధ్వర్యంలో మహాపాదయాత్ర నిర్వహించడం జరిగింది. మొత్తం కార్మికులంతా కూడా రోడ్డెక్కి పూర్తి స్థాయిలో కూడా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా ఇవాళంతా కూడా ఆ నిర్వాసితులు, ఈ నిర్వాసితులు వీళ్ళు స్థలాలు ఇవ్వకపోతే అసలు స్టీల్ ప్లాంటే ఏర్పడేది కాదు. అటువంటి నిర్వాసితులకు కూడా సెటిల్మెంట్ కాక, ఉద్యోగం లేక, ఇప్పటికీ కూడా ఉపాధి లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళందరితో కూడా ఆ వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఇవాళ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఆ దాదాపు ప్లాంట్కి కావాల్సిన ముడి సరుకులన్నీ కూడా ఇవ్వాలని కూడా పిఎఫ్, ఈఎస్ఐ సీలింగ్ ఎత్తేయాలని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఆ స్టీల్ ప్లాంట్ శిబిరం నుండి వడ్లపూడి, కణితి, శ్రీనగర్, పాతగాజువాక, పెదగంట్యాడ వరకు కూడా మహాపాదయాత్ర నిర్వహిస్తున్నారు. కాసేపటి క్రితం ఈ పాదయాత్ర మొదలైంది. మరో కాసేపు అయ్యాక కూడా నిరసన వ్యక్తం చేస్తూ కూడా ఆ మొత్తం నిన్న కూడా నిరసన వ్యక్తం చేశారు. దాదాపు రెండున్నర సంవత్సరాల పైగా నిరసన వ్యక్తం చేస్తున్నప్పుడు కూడా ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వంలో కూటమి మద్దతుతోనే ప్రభుత్వం నడుస్తుంది. అయినప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ పట్టించుకోవట్లేదు అంటున్నారు. ఎందుకంటే ఆ గత ప్రభుత్వం పట్టించుకోలేదని ఆ కూటమి నాయకులైతేనే, కూటమి పోటీ చేసినటువంటి అభ్యర్థులైతేనే వీళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. నిర్వాసితులను ఆదుకుంటాం, కార్మికులను ఆదుకుంటామని. నిన్న కాంట్రాక్ట్ కార్మికులు తొలగించడం జరిగింది. ఇవాళ నిర్వాసితులు కూడా తమను ఆదుకోవాలని కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. గత కొన్ని రోజులుగా కూడా ఇది ఇదే విధంగా నిరసన వ్యక్తం చేస్తున్నట్టు కూడా ఎవరో పట్టించుకునే పరిస్థితి కనిపించట్లేదు. మరోవైపు కేంద్ర ప్రభుత్వం ద్వంద్వ వైఖరి అవలంబిస్తుంది. స్టీల్ ప్లాంట్ కాపాడుతామని చెప్పి మరోవైపు రోజు రోజు కూడా ఉత్పత్తిని తగ్గించేయడం, కార్మికులను తగ్గించేయడం, లేదా ఇక్కడ నుంచి సీనియర్లు వేరే చోటకు బదిలీ చేయడం, ఈ విధంగా చేయడం పట్ల ఆ స్టీల్ ప్లాంట్ ను మూసేసే దిశగా కార్యక్రమాలు చేపడుతున్నారని కూడా వీళ్ళందరూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ ప్రత్యేకంగా అయితే నిర్వాసితులు ప్రత్యేకంగా ఇవాళ భారీ పాదయాత్ర నిర్వహించారు. వందలాది మంది కార్మికులు కూడా ఈ పాదయాత్రలో పాల్గొన్నారు. సౌజన్య.